హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాత్రిపూట భూమి వాళ్ళ ఇంట్లో నుండి బయటికి వచ్చేసి అక్కడున్న ఉయ్యాల్లో కూర్చొని గగన్ కోసం ఎదురు చూస్తూ ఉండటం వల్ల అప్పుడే శరత్చంద్ర కిటికీలో నుంచి అదంతా చూస్తూ ఉంటాడు. ఇంకా కొంచెం సేపటికి అపూర్వ కూడా అక్కడికి వస్తుంది. ఇక గగన్ అయితే గేటు దాటేసి అలా లోపలికి వచ్చి రా భూమి అని భూమి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే గన్ను తీసుకొని వచ్చి శరత్చంద్ర చేతిలో పెట్టేసి, ఏంటి బావ ఆలోచిస్తున్నావు, వాడు గేటు దాటక ముందే షూట్ చేసి పడే బావ అని చెప్పడంతో దాంతో శరత్చంద్ర కోపం గగన్ని షూట్ చేయడం కోసం అని చెప్పేసి గన్నును గురిపెట్టి ఉంటాడు. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా కార్ దగ్గరికి వెళ్తారు. భూమి అయితే కార్ ఎక్కకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే కార్లో కూర్చొని ఏంటి భూమి కార్ ఎక్కలేదు అని చెప్పేసి మళ్ళీ భూమి దగ్గరికి వచ్చి ఏంటి భూమి ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా కార్ ఎక్కు అని చెప్పగానే అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే ఏడుస్తూ గగన్కి దండం పెడుతూ నన్ను క్షమించండి, నేను రాలేనని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మాటలు విన్న శరత్చంద్ర అయితే ఎంతగానో సంతోషపడుతూ గన్ తీసి పక్కకు పెడతాడు. శరత్చంద్ర చేసిన పని అపూర్వ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక భూమి అన్న మాటలకి గగన్ కోపంతో ఒక్క మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి గగన్ భూమితో మునుపట్లాగా ప్రేమగా ఉంటాడా, లేకుంటే భూమి పైన ద్వేషాన్ని పెంచుకుని దూరంగా పెడతాడా అంది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.